సింహరాశి వారి జీవితంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఊహించని రీతిలో అదృష్ట ఘడియలు రాబోతున్నాయి ఒక స్త్రీ ఆశీర్వాదంతో ఈ రాశివారి జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా మాయం కానున్నాయి జీవితంలో అభివృద్ధిని పొందనున్నారు అయితే ఈ రాశివారి జీవితంలో ఉన్న కష్టాలన్నింటినీ మాయం చేసి వీరికి అదృష్టాన్ని తీసుకురాబోతున్న ఆ స్త్రీ ఎవరు అలాగే ఈ రాశివారు జీవితంలో ఆశించిన ఫలితాలను పొందటానికి చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారం గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది ఈ రాశివారు జీవితంలో ఈ సమయంలో ఉత్తమ ఫలితాలను పొందనున్నారు ముఖ్యంగా ఒక స్త్రీ ఆశీర్వాదంతో ఈ రాశివారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోవటమే కాకుండా ఊహించిన రాజయోగాన్ని ఐశ్వర్యాన్ని అనుభవించనున్నారు అంతటి భాగ్యాన్ని ఈ రాశివారికి అందించే ఆ స్త్రీ ఎవరు అలాగే ఆ స్త్రీ ఆశీర్వాదంతో ఈ రాశివారి జీవితంలో ఎటువంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు అనే విషయాలతో పాటుగా వీరి యొక్క గుణగణాలను గురించి కూడా తెలుసుకుందాం ఈ రాశివారు స్థిరమైన స్వభావాన్ని కలిగి ఉంటారు అలాగే వీరు శారీరకంగా దృఢంగా చూడటానికి అందంగా ఉంటారు వీరు ఎక్కువ శాతం జీవితంలో ఆనందంగా గడపటానికి ప్రయత్నిస్తారు అలాగే తోటివారిపై వాత్సల్యాన్ని కలిగి ఉంటారు ఏ పని ప్రారంభించినప్పటికీ దాన్ని పూర్తి చేయటానికి వీరి సాయశక్తులా కృషి చేస్తారు ముఖ్యంగా వీరిపై వీరికి అచంచల విశ్వాసం కలిగి ఉంటుంది ఈ రాశివారు దయాగుణం దానగుణం క్షమాగుణం కలిగి ఉంటారు అలాగే వీరిని నమ్మిన వారికి అండగా ఉంటారు అలాగే జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా భయపడకుండా సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు ఈ రాశి వారికి వివాహానంతరం జీవితం చాలా బాగుంటుంది అంతేకాకుండా వీరికి జీవిత భాగస్వామి అన్ని విధాలా కలిసి వస్తుంది ఈ రాశివారికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులను సేకరించటం అలాగే మంచి వస్త్రధారణ చేసుకోవటం అంటే చాలా ఇష్టం ఈ రాశివారు రుచికరమైన ఆహారాన్ని తినటానికి ఇష్టపడతారు వీరు పనియందు అలసట చెందక ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వం కలిగి ఉంటారు వీరికి సహనం అనేది ఎక్కువగా ఉంటుంది అలాగే వీరికి ఉన్నటువంటి ప్రధాన లోపం కోపం ఈ రాశి వారి కోపం సులభంగా వస్తుంది అంతేకాకుండా వీరికి మొండితనం అనేది ఎక్కువగా ఉంటుంది ఈ రాశివారు మొండితనంతో కొన్ని సందర్భాల్లో నిర్ణయాలను తీసుకుంటారు దీనివలన వీరు చిక్కుల్లో పడే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి నిర్ణయాలను మొండితనంగా కాకుండా ఆలోచించి తీసుకోవాల్సి ఉంటుంది ఈ రాశివారు ప్రేమకు లొంగిపోతారు అలాగే కుటుంబమన్నా కుటుంబ సభ్యులన్నా వీరు అపారమైన ప్రేమను చూపిస్తారు ఈ రాశివారు ఎంతటి కార్యాలనైనా సులభంగా పూర్తి చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు వీరు పొగడ్తలకు లొంగరు ఈ రాశివారు వారికి చెప్పినటువంటి పనులను మంచి తెలివితేటలతో చాకచక్యంగా పూర్తి చేస్తారు అంతేకాకుండా ఈ రాశివారు పనులను ఇతరుల చేత పూర్తి చేయించటంలో మంచి నేర్పరితనం కలిగి ఉంటారు ఇంకా ఆర్థికపరంగా చూసుకుంటే ఈ రాశివారికి అదృష్టవంతులనే చెప్పొచ్చు వీరికి ధనానికి ఎటువంటి లోటు ఉండదు అయితే వీరు విలాసవంతంగా డబ్బు వృధాగా ఖర్చు చేసే స్వభావాన్ని కలిగి ఉంటారు ఈ రాశి వారికి ఫోటోగ్రఫీ చిత్రలేఖనం నాణాలను సేకరించడం వంటి వాటిపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు అయితే ఈ రాశి వారికి ఈ సమయంలో భారీ వ్యాపారాల పరంగా కొద్దిగా నష్టాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి వీరు వ్యాపారపరంగా తగినటువంటి జాగ్రత్తలను తీసుకోవాలి లేదంటే వ్యాపారపరంగా భారీ నష్టాలను పొందుతారు ముఖ్యంగా భాగస్వామి వ్యాపారాల్లో అలాగే పెట్టుబడుల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి ఈ రాశివారికి వస్త్రాలు సుగంధ ద్రవ్యాలు సంగీత పరికరాలు వంటి వాటికి సంబంధించి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి ఉద్యోగపరంగా ఈ సమయంలో ఆశించిన ఫలితాలను పొందనున్నారు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ప్రయత్నాలు ఫలించనున్నాయి ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న వారికి ఆశించినటువంటి ప్రమోషన్లు పొందే అవకాశమున్నాయి విదేశాల్లో ఉద్యోగ అవకాశాలను ప్రయత్నించే వారికి ప్రయత్నాలు ఫలించనున్నాయి అలాగే వీరికి వృత్తిపరంగా మంచి అభివృద్ధి కనబడుతుంది ముఖ్యంగా చేతి వృత్తుల వారికి ఈ సమయంలో ఆదాయపరంగా అనుకూల ఫలితాలను పొందనున్నారు ఈ రాశి కుటుంబ పరంగా అనుకూలమైన ఫలితాలు పొందనున్నారు ఈ సమయంలో కుటుంబం యొక్క వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది అలాగే వీరికి కుటుంబ ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోనున్నాయి అయితే కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలను తీసుకోవాలి అలాగే వీరికి ప్రేమ వ్యవహారాలు ఈ సమయంలో అంతగా కలిసిరావు ప్రేమించిన వ్యక్తుల నుండి సమస్యలను పొందే అవకాశం ఉంది కాబట్టి ప్రేమ వ్యవహారాలకు ఈ సమయంలో దూరంగా ఉండటమే మంచిదే అయితే జీవిత భాగస్వామి నుండి ఈ రాశి వారికి మంచి మద్దతు లభించనుంది అలాగే సంతానపరంగా శుభవార్తలను విననున్నారు మీ సంతానం ద్వారా మీకు సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు రానున్నాయి ఈ రాశివారికి విద్య పరంగా ఈ సమయం మిశ్రమ ఫలితాలను ఇవ్వనుంది విద్యార్థులు ఆశించిన ఫలితాలను సాధించినప్పటికీ వీరికి శ్రమ అనేది అధికంగా ఉంటుంది అలాగే రాజకీయ నాయకులకు క్రీడాకారులకు కళాకారులకు ఈ సమయం అనుకూల ఫలితాలను ఇవ్వబోతుంది ముఖ్యంగా ఈ రాశివారికి ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవబోతున్నాయి వీరికి ఆరోగ్యపరంగా బాగుంటుంది కానీ కొన్నిసార్లు ఈ రాశివారు ఆహారం నిద్రపరంగా తగిన శ్రద్ధలు తీసుకోరు దీనివలన వీరికి ఆరోగ్యం క్షీణించే అవకాశం కూడా ఉంది ఈ రాశివారికి ముఖ్యంగా శ్వాస సంబంధ వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీరు ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి ముఖ్యంగా వ్యాయామం చేయటం తగిన సమయానికి నిద్రపోవటం ఆహారపు నియమాలు పాటించటం వీరికి చాలా అవసరం అలాగే ఈ రాశివారికి ఆర్థిక పరంగా ఈ సమయం చాలా బాగుంటుంది అంతేకాకుండా వీరికి ఖర్చు అనేది అధికంగా ఉంటుంది వీరి యొక్క అదృష్టాన్ని తెచ్చే రంగు తెలుపు అలాగే అదృష్టవారం శుక్రవారం వీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు కలుగుతున్నప్పుడు శుక్రవారం నాడు ఆ పనిని ప్రారంభించటం లేదా తెల్లని బట్టలను ధరించి ఆ పనిని ప్రారంభించటం ద్వారా వీరు యందు ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా పూర్తవుతాయి అలాగే ఈ రాశివారు తాతల నుండి వచ్చినటువంటి స్థిరాస్తుల నుండి ఊహించినటువంటి ఆదాయాన్ని పొందే అవకాశం కూడా ఉంది ఈ రాశివారికి ఒక స్త్రీ ఆశీర్వాదంతో జీవితంలో ఉన్న కష్టాలన్నీ మాయం కానున్నాయి ఈ స్త్రీ ఆశీర్వాదంతో వీరి జీవితమే మారిపోనుంది ఇంతటి అదృష్టాన్ని వీరికి తీసుకువచ్చే ఆ స్త్రీ ఎవరు అనే విషయాన్ని చూసుకున్నట్లయితే ఆ స్త్రీ ఎవరో కాదు ఈ వారి యొక్క తల్లి ఈ రాశివారు వీరి తల్లి యొక్క కాళ్లకు మనస్ఫూర్తిగా నమస్కరించి భవిష్యత్తులో ఉన్నత స్థానాన్ని చేరుకునేలా ఆశీర్వదించమని కోరుకోండి ఆమె నిండు మనసుతో మిమ్మల్ని ఆశీర్వదించటం ద్వారా మీరు ఖచ్చితంగా ఉన్నత స్థానాన్ని చేరుకుంటారు అంతేకాకుండా కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి జీవితంలో అభివృద్ధి అనేది కనిపిస్తుంది కాబట్టి ఈ రాశివారు మీ తల్లి యొక్క ఆశీర్వాదాన్ని తప్పకుండా తీసుకొని జీవితంలో అదృష్టాన్ని పొందండి ఈ రాశివారు జీవితంలో ఆశించిన ఫలితాన్ని పొందటానికి పాటించవలసిన పరిహారం గురించి తెలుసుకుందాం ప్రతి సోమవారం శివునికి రుద్రాభిషేకం చేయించుకోవాలి అలాగే ప్రతినిత్యం సూర్య నమస్కారాలు చేయాలి ఆదిత్య హృదయం పఠించాలి గోమాతకు ఆహారాన్ని అందించాలి అలాగే మీ కుటుంబంలోని మహిళలతో అన్నదానం చేయించండి ముఖ్యంగా ఈ రాశివారు శుక్రవారం రోజు అమ్మవారిని తలుచుకొని ఒక ముత్తైదువుకు తాంబూలాన్ని ఇవ్వండి అలాగే శుక్రవారం రోజున పేదలకు ఆహారాన్ని వస్త్రాలను దానం చేయండి ఈ విధమైన పరిహారాలను పాటించడం ద్వారా జీవితంలో ఆశించిన ఫలితాలను పొందగలుగుతారు సో చూశారు కదండి ఒక స్త్రీ ఆశీర్వాదంతో ఈ రాశి వారి జీవితంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కష్టాలన్నీ ఎలా మాయం కానున్నాయి అలాగే వీరి జీవితంలో ఊహించని అదృష్టాన్ని తీసుకొచ్చేటటువంటి ఆ స్త్రీ ఎవరు అనే విషయంతో పాటుగా వీరి జీవితంలో ఆశించిన ఫలితాలను పొందటానికి చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారం గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోను షేర్ చేసుకోవటం మర్చిపోకండి ఇప్పటివరకు మీరు కనుక మన ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి